హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. అమ్మ నాకు వాయనం ఇస్తుందండి. శ్రావణ శుక్రవారం రోజు వీడియో అనమాట ఇది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ చిట్టి తల్లికి కూడా వాయనం ఇస్తుంది అమ్మ. ఇప్పుడు
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇప్పుడు ఇంకా చిట్టి తల్లి కూడా వాయనం ఇస్తుంది. ఇలా వాయనం తీసుకుంటున్నా అని చెప్పు అంటే అస్సలు చెప్పట్లేదండి. అసలు చూడండి ఎలా ఐస్ చేస్తుందో. ఇంకా మా అమ్మని ఇంకా పైగా కుదురుగా అయితే కూర్చుంది. మామూలుగా అయితే కుదురుగా కూర్చోదు, ఎగురుతూనే ఉంటుంది, దుంకుతూనే ఉంటుంది. చిట్టి తల్లి మాత్రము చూడు చెప్పమంటే చెప్పను అని చెప్తుంది. అమ్మ పూజ దగ్గర ఏమేమి పెట్టింది, అసలు ఎలా పూజ చేసింది ఇప్పుడు చూపిస్తాను నేను. నెక్స్ట్ చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా అలా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే మేము మొక్కుకున్నాము. లాస్ట్లో ఓ మహాలక్ష్మి నమః అని కూడా మా చిట్టి తల్లి నేను ఇద్దరము చెప్పాము. మా చిట్టి తల్లి ఎంత క్యూట్గా చెప్పిందో చూడండి లాస్ట్ వరకు వీడియో. మరి వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇప్పుడు మనం ఇంకా వీడియో గురించి మాట్లాడుకుందాము. అదే జరుగుతుంది అనమాట మా ఇద్దరు డిస్కషన్ అనమాట. చెప్పు అంటే చెప్పట్లేదు, హ్యాపీ వరలక్ష్మీ వ్రతం అని చెప్పమంటే కూడా చెప్పట్లేదు. తనకి నిద్ర వస్తుంది చాలా. అసలు సాయ ఈవినింగ్ అయిపోయింది. మామూలుగా అయితే ఆఫ్టర్నూన్ పడుకుంటుంది. ఇంకా వాళ్ళ అన్న వాళ్ళ చెల్లెలు ఇద్దరు కలిసి ఫుల్గా ఆడుకున్నారు. తను అసలు నిద్రపోలేదు, అందుకని చెప్పేసి కొంచెం టైర్డ్గా ఉంది. చూడండి అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఇది ఇలా చేసిందమ్మ. చూడండి వెనకాల ఫోటో పెట్టి మళ్ళీ దానికి ఒక చైన్, ఆ ఫోటోకి ఒక చైన్ కూడా వేసి ఫ్లవర్స్ కూడా పెట్టింది మంచిగా. ఇంకా శారీ, బ్లౌజ్, గాజులు అన్నీ పెట్టింది అమ్మవారికి పక్కన. చూడండి పసుపు కుంకుమ అన్నీ ఎలా ఉన్నాయి, ఎన్ని రకాల నైవేద్యాలు చేసింది చూడండి అమ్మ. పప్పు పరమాన్నం అనమాట. ఇంకా పప్పు పరమాన్నంతోనే ఇంకా బోండాలు అనమాట, స్వీట్ బోండాలు. ఇంకా శనగలు నానబెట్టింది, పులిహోర, స్వీట్ అన్నం కూడా చేసింది. చూడండి ఇన్ని రకాల ఐదు రకాలు చేయాలని చెప్పేసి ఇలాగైతే ఐదు రకాలు చేసింది. ఇంకా పండ్లు కూడా పెట్టింది అమ్మ, గౌరమ్మను కూడా చేసింది. చూడండి ఇక్కడ కలశం పెట్టి కలశంలో కొబ్బరికాయ పెట్టి అలాగ బ్లౌజ్ పీస్ పెడతారు కదా, మహాలక్ష్మిని పూజించుకుంటాం కదా మనం, అలాగా అలాగా గౌరమ్మ అని చెప్పాను కదా అక్కడ కుడుకలో అనమాట. ఈ విధంగా అంతా అయితే మా అమ్మ రెడీ చేసింది. ఇంకా అమ్మవారికి ఒక చైన్ కూడా వేసి అలంకరించింది అనమాట. చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా ఉందని చెప్పాను కదా, ఇదే అండి. చూడండి ఎంత సింపుల్గా అనిపిస్తుంది చూడడానికి, ఎంత గ్రాండ్గా ఉంది కదా. ఇంకా కొందరికి వాయనం కూడా ఇచ్చింది అమ్మ. అమ్మ కూడా వెళ్ళి వాయనం తీసుకుంది. చూసారు కదా, ఇక్కడేమో డైలీ పూజ జరిగే చోటు అనమాట ఇది. డైలీ దీపారాధన చేస్తారమ్మ వాళ్ళు.
ఎంత బాగుంది కదా అండి. ఇక్కడ గెల్వలమ్మ మాత అని కనిపిస్తుంది కదా, అది ఆ ఫోటో వచ్చేసి మా ఊర్లో అండి. గెల్వలమ్మ గుడి అని ఉంటుంది. అక్కడ శ్రావణ మాసంలో బోనాలు జరుగుతాయి విలేజ్లో. చాలా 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 పెద్ద పండుగ అండి అసలు అది. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో మేము గుడికి వెళ్ళి అక్కడ బోనాలు అయితే చేసుకున్నామండి. చాలా చాలా బాగా జరిగింది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. చాలా సింపుల్గా ఎంత బాగుంది కదా అండి. అసలు మార్నింగే లేచి అమ్మ ఇవన్నీ రెడీ చేసిందంట. అవన్నీ వంటలు చేయాలంటే ఎంత టైం పడుతుంది చూడండి అమ్మకి. అసలు అన్నీ చేసి ఓపిక్గా చేస్తారు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఆ రోజు లీవ్ ఉండే అనమాట అందరికీ, అందుకని చెప్పేసి కొంచెం అమ్మకి కుదిరింది. ఈరోజు అమ్మ ఒక్కరే చేసుకున్నారు, చేశారు ఇవన్నీ కాబట్టి ఇంత లేట్ అయింది. అక్కడ చూసారా నోట్స్ ఉన్నాయి కింద, ఫైవ్ హండ్రెడ్ నోట్స్. ఆ నోట్స్తో కూడా కింద డెకరేషన్ చేసి మొత్తం ఈ విధంగా పెట్టారు. వెనుక కాయిన్స్ కూడా పెట్టారు మొత్తము. ఎవ్రీ ఇయర్ ఇవే కాయిన్స్ మళ్ళీ యూస్ చేస్తారనమాట అమ్మ, ఇంకా వాడుకోరు. ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ చూడండి, మంచిగా కింద ఒక కలశం లాగా ఒక ఫ్లవర్ లోటస్ లాగా రెడీ చేసి పెట్టారంట. పెట్టి ఇవన్నీ మళ్ళీ రాగి చెంబు పెట్టి అందులో వాటర్ వేసి అన్నీ చేస్తాం కదా, పసుపు కుంకుమ అలా వేసేసి పెడతాం కదా, ఆ విధంగా అన్నీ ఇలాగా పెట్టేశారు. చాలా చాలా బాగుంది కదా అండి. సింపుల్గా చేసుకునే వాళ్ళకి ఇది చాలా మంచిగా కనిపిస్తుంటుంది కదా. ఇప్పుడు ఇంకా మేము ఓ మహాలక్ష్మి నమః అని చెప్దామని రెడీ అయిపోతున్నాము. నేను నా కూతురు ఇద్దరము. మంచిగా చెప్పమ్మా అంటే చాలా బాగా చెప్తుందండి. కానీ వాళ్ళ అన్నయ్య మధ్యలో కొంచెం చేతులు అలా ఇలా అంటున్నామని చెప్పి సరిగా ఉండమని చెప్తుంటే తనకి చాలా కోపం వచ్చేస్తుంది. అయినా మళ్ళీ మంచి అర్థం చేసుకొని మళ్ళీ మంచిగా చెప్తుంది. ఇప్పుడు వినండి.
ఓం మహాలక్ష్మీ నమః. చెప్పు మళ్ళీ.
ఓం మహాలక్ష్మి నమః.
ఇట్లా పెడతాను.
ఓం మహాలక్ష్మి.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మహాలక్ష్మీ నమః.